హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో గజ వస్త్రమాల ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అలాగే మనం నవరాత్రుల్లో వినాయకుడి మండపాల్లో కానీ లేదంటే అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారి విగ్రహానికి కానీ ఇలా మన స్వహస్తాలతో మనం గజవస్త్రమాల తయారు చేసి వేసామనుకోండి, చాలా కలగా ఉంటుంది. అలాగే చాలా తృప్తిగా కూడా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనకి అందరికీ రెగ్యులర్గా పత్తి అయితే ఇంత ఎక్కువగా అవైలబుల్గా ఉండకపోవచ్చు. అందుకనే ఇలాగ మనకి మెడికల్ షాప్స్లో కాటన్ బండిల్ అయితే దొరుకుతుందండి. ఆ బండిల్ ఒకటి తెచ్చుకున్నామంటే మనకి చాలా వస్తుందన్నమాట అందులో కాటన్. అందుకనే మీడియం సైజ్ తెచ్చుకున్నా కూడా మనకి సరిపోతుంది. ఇక్కడ మేమైతే ఐదు వరుసలతో గజ వస్త్రమాల ప్రిపేర్ చేస్తున్నామండి. ఇలా ముందుగా కాటన్ బండిల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా పల్చగా పొడుగ్గా తీసుకొని రౌండ్గా వచ్చే విధంగా నలుపుకుంటూ కొద్దిగా కొద్దిగా మనకి చేతికి విభూది కూడా అద్దుకుంటూ ఇలా సేమ్ సైజు వచ్చేటట్లు నలుపుకోండి. ఎందుకంటే మొత్తం వస్త్రం ఒక్కసారి మనం ప్రిపేర్ చేయం కాబట్టి పీసెస్ పీసెస్ చేసుకొని తర్వాత అన్నిటిని అటాచ్ చేస్తామండి. అందుకనే అన్నిసార్లు సేమ్ సర్కిల్ సేమ్ వచ్చేటట్లు రౌండ్గా మీరైతే నలుపుకోండి. ఆ తర్వాత ఇలా గనుపులు చేసుకోవడం కోసం అక్కడి వరకు కొంచెం పల్చన చేసి ఇలా గంధం తడుపుకొని ఇలా గంధం అయితే అద్దుకొని మనం రెగ్యులర్గా పటాలకు కానీ గౌరమ్మకి కానీ ఎలా అయితే వస్త్రమాల ప్రిపేర్ చేసుకుంటామో అలానే సేమ్ ప్రాసెస్ అండి. కాకపోతే మనకి గజ వస్త్రం కాబట్టి ఈ గనుపులు కానీ ఇవన్నీ కొంచెం లావుగా నలుపుకుంటాము, లావుగా పత్తినైతే తీస్తామండి. ఇలా తీసుకొని జాగ్రత్తగా సేమ్ లెంత్ చూసుకొని నలుపుకుంటూ మధ్య మధ్యలో బొట్టు అయితే పెట్టుకోవాలన్నమాట. మంచి డార్క్ కలర్లో ఉన్న కుంకుమ అయితే తీసుకోండి. అందులో మనం నువ్వుల నూనెతో తడుపుకోవచ్చు, అంటే కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఇలా ఆయిల్ వేసి తడుపుకోవచ్చు, లేదంటే పన్నీర్ కానీ రోజ్ వాటర్ కానీ లేదంటే నార్మల్గా వాటర్తో అయినా తడుపుకోవచ్చు అండి. ఇలా గంధంతో తడిపిన తడిపి పెట్టిన తర్వాత ఇలా కుంకుమ బొట్లు పెట్టుకోండి. లేదంటే ఒకటి కుంకుమ బొట్టు ఒకటి పసుపు కూడా మీరు పెట్టుకోవచ్చు. మీకు నచ్చినట్లు మీరు రెగ్యులర్గా ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో అలా అయితే తయారు చేసుకోండి. ఇక్కడ మేము ఐదు వరుసలతో గజవస్త్రమాల తయారు చేస్తున్నామండి. ఈ ఐదు వరుసలు కూడా సేమ్ లెంత్లో తీసుకుంటున్నాము. ఎందుకంటే మనకి చంద్రహారం లాగా చేద్దాము అంటే మనకి చుట్టుకుపోతూ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా మాలలు మారుస్తూ ఉంటారు కాబట్టి, విగ్రహం మెడలో మాలలు అయితే మారుస్తుంటారు కాబట్టి ఇది చిక్కులు పడడం లేదంటే తెగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఐదు వరుసలు కానీ తొమ్మిది వరుసలు కానీ పదకొండు కానీ మూడు కానీ ఒకటి కానీ మీకు నచ్చినన్ని వరుసలు మీరు చేసుకోండి. అలా చేసుకొని అన్ని సేమ్ సైజులో అయితే మేము పెడుతున్నాము. అప్పుడు మనకి చాలా లావుగా కనిపిస్తుంది, అలానే కొంచెం స్టాండర్డ్గా కూడా ఉంటుందన్నమాట. ఇలా మేమైతే ఐదు వరుసలు చేస్తున్నామండి. ఆ తర్వాత బంతిపూలు గుచ్చే దారం ఉంటుంది కదా, దాన్ని కూడా రెండు మూడు వరుసలు తీసుకున్న తర్వాత ఇలా ఐదు వరుసలు కలిపి చివరన ముడి వేసుకోండి. ఎందుకంటే మనకి విగ్రహం మెడ వెనక భాగంలో ఈ ఐదు వరుసలు రావండి, అప్పుడు మనకి ఈజీగా బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది వస్త్రమాల. అందుకోసమే వెనక థ్రెడ్ వస్తుందండి, ముందు నుండే మనకి హారం ఎలా ఉంటుంది, వెనక మనకి రింగులుండి ముందు నుండి హారం అయితే డిజైన్ వస్తుంది కదా, మనకి ఈ వస్త్రమాల కూడా అలానే వస్తుందన్నమాట. మనకి మెడ భుజాల దగ్గర నుండి ఇలా వస్త్రం అయితే కనిపించేటట్లు వెనకంతా దారం వచ్చేటట్లయితే మేము తయారు చేసాము. ఇక్కడ మీరు చూసారు కదండి, రెండు వైపులు ఇలా దారాన్ని అయితే అటాచ్ చేసేసాము చాలా స్టాండర్డ్గా. అయితే ఈ కాటన్ అయితే కొంచెం వెయిట్ ఉంటుందండి, దాన్ని బట్టి స్ట్రాంగ్గా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదండి, చాలా కలగా చాలా చక్కగా రెడీ అయిపోయింది. అలాగే విగ్రహానికి కూడా వేసాక ఎలా ఉంటుందో చూపిస్తాను. చాలా కలగా ఉందండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, మన చేతులతో మనమే అలంకరించుకోవచ్చు. చూసారు కదండి, ఇలా విగ్రహానికి అయితే వేసాము, చాలా కలగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.